నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు ధన. ముందుగా హెడ్లైన్స్. తిమ్మరాజుపాలెంలో నిర్మించిన రైతు భరోసా కేంద్ర భవనాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. పేదల సంక్షేమానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ప్రతి ఇంట సంక్షేమ పథకాలు అందించిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో 23.90 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన రైతు భరోసా కేంద్ర భవనాన్ని ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం జగనన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సంక్షేమానికి ఎన్నో పథకాలు అమలు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు మండల అధ్యక్షులు ఆయనిడి పల్లారావు, జడ్పీటీసీ కొయ్య సూర్యరావు, గ్రామ సర్పంచ్ ముప్పిడి చంద్రశేఖర్, సచివాలయ కన్వీనర్లు మరియు రైతులు, మండల వ్యవసాయ అధికారులు, వాలంటీర్లు, గృహ సారథులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటి వరకు 50 కోట్ల రూపాయల పైన, అది ఇన్సూరెన్స్ అవనండి, ఇన్పుట్ సబ్సిడీ అవనండి, రెండు కలిపి ఇప్పటి వరకు 50 కోట్ల రూపాయల వరకు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా సున్నా వడ్డీ, రైతుకి సున్నా వడ్డీ పథకం ద్వారా 3,40,00,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. వైఎస్ఆర్ యంత్ర సేవ ద్వారా 2 కోట్ల రూపాయల వరకు వారికి సబ్సిడీ ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కలుపుకుని దాదాపుగా 190 కోట్ల రూపాయల వరకు ఈరోజు మన నిడదవోలు నియోజకవర్గంలో మరి రైతులందరికీ కూడా సహాయం అందించడం జరిగింది. ఆర్థిక సహాయం ప్రతి రైతు కూడా బాగుండాలని ఈ మధ్యన జరిగిన మరి ఏదైతే ధాన్యం కొనుగోలు ఉందో ప్రతి ఒక్కరు చూశారు. మనకి మొన్న జరిగిన సీజన్లో ప్రతి ఒక్కరికి ధాన్యం కొనుగోలు వెంటనే చేయటం, అదేవిధంగా 2-3 రోజుల్లోనే, కేవలం 2-3 రోజుల్లోనే వారి బ్యాంక్ ఖాతాలో డబ్బు వారికి చేర్చడం, ఇవన్నీ కూడా చక్కగా జరిగి రైతులందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా జగన్ గారు మళ్ళీ ఉండాలి, మళ్ళీ మనకి ముఖ్యమంత్రిగా పరిపాలన మళ్ళీ మళ్ళీ చెయ్యాలని కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే రైతుకి ఏదైనా ఇబ్బంది వస్తేనే వెంటనే స్పందించే ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి తప్పకుండా ఈరోజు నిడదవోలు నియోజకవర్గంలో ప్రతి రైతు సోదరికి, ప్రతి ఒక్కరికి మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ రెండు గ్రామాల్లో రైతులకి తిమ్మరాజుపాలెం, అదేవిధంగా కంసాలపాలెం, సో ఈ తిమ్మరాజుపాలెంకి సంబంధించిన రైతు భరోసా రెండు గ్రామాలకు సంబంధించింది. ఇది తిమ్మరాజుపాలెం, సూరాపురం రెండు కలిపి ఒక సచివాలయంలో ఉన్నాయి. రెండింటిని కలిపి ఇక్కడ రైతు భరోసా కేంద్రం ఉంది. అదేవిధంగా కంసాలపాలెం, ప్రతి ఒక్కరికి ఈ గ్రామాలు రైతులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.